Bhanu master ఇరగా తీసేశారు పర్ఫార్మెన్స్తో. నాకు తెలిసి మన మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలో డాన్స్ కొరియోగ్రఫీ చేసేటువంటి అవకాశం రావడం ఈరోజేమో, అలాగే చిరంజీవి గారు వెంకటేష్ గారు చూస్తూ ఉండగానే పర్ఫామ్ చేయడం itself is an achievement. Bhanu master, celebration, celebrations. Bhanu master గారు ఇంత డాన్స్ చేసిన తర్వాత అయితే నాకు ఆయాసం వచ్చి చచ్చిపోయేదాన్ని, కానీ మీరైతే మాట్లాడతారు కదా, మీరు మాట్లాడతారా? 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 Okay,
Sir, Chiru sir, I bow down sir. Thank you, thank you so much sir. Never expected in my life. ఎప్పుడు ఒక కలగా మిగిలిపోతుంది అనుకున్నది నిజంగా సార్. ఈరోజు నా ఒక్క మూమెంట్కి డ్యాన్స్ వేస్తే బాగుంటుంది అనుకున్నది, ఏ జుర్రేకా అని వేస్తూ ఉంటే sir, we have learned so much of grace, style. అసలు తల వెంట్రుక దగ్గర నుంచి కింద బొటన వేలు వరకు ఎలా డ్యాన్స్ చేయాలి అంటే ఫింగర్స్తో ఎలా చేయాలి, సజెషన్ షార్ట్ పెడితే దాంట్లో ఏం చేయాలి అని అన్నీ నేర్చుకుంది మీ దగ్గర నుంచి సార్. ప్రతి పాటలో మీరు ఉంటారు సార్. నేను చేసే ప్రతి పాటలో మీ స్టైల్, గ్రేస్, ఎక్స్ప్రెషన్స్ అన్నీ లేకుండా ఒక్క సాంగ్ కూడా కంప్లీట్ కాదు సార్ నా హోల్ లైఫ్లో. అండ్ సార్ ఒక్క విషయం సార్, మనందరికీ ఇండియాలో కానీ వరల్డ్ డాన్స్లో break dance, folk dance, locking, popping అన్నీ ఉన్నాయి. మన తెలుగు ప్రజల అదృష్టం ఏంటంటే we have megastar grace style. అది ఏ ప్రేక్షకుడికి లేదు. We are blessed, we are blessed, we are blessed. Seriously sir, ప్రతి అంటే ఫింగర్తో కూడా ఇలా చేయాలి, ఫేస్ ఎక్స్ప్రెషన్తో ఇలా మాకు నేర్పించినందుకు, దాని ద్వారా మేము ఈరోజు కొరియోగ్రాఫర్స్ అయ్యి మేము సాంగ్స్ చేస్తూ తింటున్నాం, ఎదుగుతున్నాం sir. Thank you so much. And thank you Anil sir for the greatest opportunity sir. Sir imagine చేయలేరు సార్ మీరు మా మనసులో ఎంత సంతోషం ఉంది, ఎంత ఈరోజు ఎనర్జీ ఇచ్చారు సార్ చిరంజీవి సార్. నిజంగా ఈ ఎనర్జీని మా లైఫ్ లాంగ్ మేము కొరియోగ్రాఫ్ మా పనుల్లో, మా జీవితాల్లో దీన్ని అవలంబిస్తూ మేము ముందుకెళ్తామని. Thank you, thank you, thank you so much sir.
thank you master, super.
So మీ అందరి కోసం ప్రసాదు ప్రసాదు, కమాన్, ఏ టెన్షన్ వద్దు, ఇలా ఈ లైఫ్లో ఇదేలా లైక్ కట్టు. Thank you so much Anand Sriram sir. అలాగే ఇంత wonderful.
Mega fans, what's up Victory fans? భయ్యా, ఈ సినిమా ఎలా ఉంటుంది ఏంటి నేను మీకు చెప్పాలా? అవసరం లేదు కదా. 100 days function, 200 days function చేసిన మీలాంటి ఫ్యాన్స్కి నేను చెప్పాలా సినిమా ఎలా ఉంటుందో? అద్దరిపోద్ది బ్రో. సంక్రాంతి బ్లాక్ బస్టర్. నేను ఒకటే చెప్తా, సాధారణంగా
ఎస్, ఒకటే చెప్తే బెటర్, ఒకటే చెప్తేనే బెటర్.
ఒకటే చెప్తా. సాధారణంగా చిరంజీవి గారి సినిమాలంటే ఎంట్రీకి మనం ఏం చేస్తాం మనకు తెలుసు కదా, అరుపులు, కేకలే అండ్ పేపర్స్. నేను చెప్తున్నా బ్రో, ఈ సినిమా క్లైమాక్స్ కూడా కొంచెం ఎనర్జీ దాచుకోండి, ఇన్ని పేపర్లు పెట్టుకోండి, ఓకే? ఎంట్రీ ఎంత మాస్కుంటుందో క్లైమాక్స్ కూడా అంతే మాస్క్ ఉంటుంది. మాస్కి బాస్, సమస్య లేదు. నేను టిప్పుగా చెప్తున్నా మీకు, మీరు గుర్తుపెట్టుకోండి అంతే. అలాగే ఈ సినిమాలో సెకండ్ హాఫ్లో Venkatesh sir entry next level, next level. Chiranjeevi garu, Venkatesh garu second హాఫ్లో చేసిన కామెడీ ఎంటర్టైన్మెంట్ మామూలుగా ఉండదు. ఈ సంక్రాంతికి బ్లాక్ బస్టర్ మన శంకర్ వరప్రసాద్ గారే. Okay, see you all in theatres on Jan 12th. Anil అన్న, thank you for this experience, thank you for this opportunity. Chiranjeevi sir, thank you sir. Venkatesh sir, thank you. అలాగే Nayanthara గారికి అండ్ మా ఫేవరెట్ ఇంకో ఇద్దరు యాక్టర్లు హర్ష గారు అండ్ క్యాథరిన్ గారికి thank you. They are missing here today, but I welcome you all for the Sankranti blockbuster film.
Thank you, thank you so much. And అలాగే మన ఏఎస్ ప్రకాష్ గారు మాట్లాడే ముందు ఈ సినిమాలో చేసినటువంటి కరుణాన్ని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. సినిమాలో పాట పాడిన మధుప్రియ కూడా ఇక్కడే ఉంది. Requesting her to please come on stage. Madhupriya and AS Prakash garu, yes, ఒక సుదీర్ఘమైనటువంటి స్పీచ్ ప్రిపేర్ అయ్యేసి వచ్చారు, కానీ ఒక నిమిషం మాత్రమే మాట్లాడాలని మేము చెప్పడం వల్ల ఆయన స్పీచ్ని చాలా షార్ట్ చేయడం జరిగింది. సార్.
గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ముందుగా మెగాస్టార్ చిరంజీవి గారికి నమస్తే సార్. అలాగే విక్టరీ వెంకటేష్.